ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీభజల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ముద్గల మహర్షి కథ ప్రథమ భాగము. వ్యాసమహర్షి చెప్పసాగాడు. ధర్మరాజా, కురుక్షేత్రంలో ముద్గలుడే ఋషి ఉండేవాడు. ఆయన పరమధర్మాత్ముడు, జితేంద్రియుడు, నిత్య సత్య భాషణుడు, ఎవరినీ నిందించేవాడు కాదు. అతిథి సేవను వ్రతంగా కొనసాగిస్తున్నాడు. గొప్ప కర్మనిష్ఠుడు, తపస్వి, శిలోంచ వృత్తి చేత అతడు జీవనం సాగిస్తున్నాడు. 15 రోజులకు ఒక ద్రోణి నిండా ధాన్యం పోగు చేస్తాడు. దానితోనే ఇష్టికృతమనే యజ్ఞం చేస్తూ 15వ రోజున ప్రతి అమావాస్య పూర్ణిమా తిథులకు దర్శపౌర్ణమాస యాగం చేస్తూ ఉండేవాడు. యజ్ఞాలలో దేవతలకు అతిథులకు ఇవ్వగా మిగిలిన అన్నంతోనే కుటుంబ సహితంగా గడుపుకునేవాడు. ఇంటిలో తాను, తన భార్య, కొడుకు ఉండేవారు. ముగ్గురు కూడా ఒక పక్షంలో ఒక రోజునే అన్నం తినేవారు. అతని ప్రభావం ఎంతటిదంటే సాక్షాత్తు దేవేంద్రుడే ప్రతి పర్వదినాన దేవతలతో కలిసి వారి యజ్ఞానికి వచ్చి తన భాగాన్ని తీసుకుంటూ ఉండేవాడు. ఈ రీతిగా మునివృత్తితో ఉంటూ ప్రసన్న చిత్తంతో అతిథులకు కడుపు నిండా అన్నం పెట్టడం అతని జీవన వ్రతం. ఎవరి పట్ల ద్వేషం లేకుండా అతి నిర్మలమైన భావంతో వారు దానం చేస్తూ ఉండేవారు. అందుకనే ఆ ఒక్క ద్రోణి అన్నం 15 రోజుల లోపల ఎప్పుడూ తగ్గిపోదు, సరిసమానంగా హెచ్చుతూ ఉంటుంది. గుమ్మంలో అతిథి కనిపించగానే ఆ అన్నం తప్పక వృద్ధి చెందుతూ ఉంటుంది. వందల కొద్ది బ్రాహ్మణులు, పండితులు అందులో నుండే భోజనం పొందుతారు. అయినా తక్కువవదు. ముని చేసే ఈ వ్రతం గురించిన కీర్తి చాలా దూరం వ్యాపించింది. ఒక రోజున దుర్వాస మహాముని ఇతని కీర్తి గురించి తెలిసింది. అతడు దిసిమలతో పిచ్చివానిలా వేషం ధరించి తల తిప్పుతూ పరుషంగా మాటలాడుతూ అక్కడికి వచ్చాడు. వస్తూనే, విప్రోత్తమా, నేను అన్నం తినాలని ఇక్కడికి వచ్చినట్లు నీకు తెలిసే ఉంటుంది అన్నాడు. ముద్గలుడు వెంటనే స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాలు, ఆచమనీయం, పూజాద్రవ్యాలు సమర్పించి అనంతరం ఆకలిగొన్న తన అతిథికి మిక్కిలి శ్రద్ధతో వడ్డించి భుజింపజేశాడు. శ్రద్ధగా పెట్టిన అన్నం మిక్కిలి రుచికరంగా ఉంది. ముని ఆకలితో ఉన్నాడేమో అంతా తినేశాడు. ముద్గలుడు అతనికి సమానంగానే అన్నం పెడుతూనే ఉన్నాడు. అతడు దానిని మింగేస్తూనే ఉన్నాడు. చివరకతడు లేచే సమయానికి మిగిలిన ఎంగిలన్నం కాస్త శరీరానికి పూసేసుకొని ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే వెళ్ళిపోయాడు. ఇలాగే మరుసటి దినం కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళాడు. ముని యొక్క కుటుంబం ఆకలితో ఉండవలసి వచ్చింది. తిరిగి అతడు ధాన్యపు గింజలను ఏరటం మొదలుపెట్టాడు. భార్య కొడుకు కూడా అతనికి సహాయం చేశారు. ఆకలి వలన వారి మనస్సులలో ఏమాత్రం విచారం కానీ మార్పు కానీ రాలేదు. క్రోధం, ఈర్ష్య, అనాదరం వంటి భావాలేమీ పెల్లుబుకలేదు. వారు ఎప్పటిలాగానే శాంతంగానే ఉన్నారు. పర్వదినం వచ్చేసరికి దూర్వాసుడు మళ్ళీ వచ్చాడు. ఈ రీతిగా 6 సార్లు విడవకుండా ప్రతి పర్వదినాన అతడు వచ్చాడు. కానీ ఎప్పుడు కూడా ముద్గలముని మనస్సులో వికారాన్ని అతడు చూడలేదు. ప్రతిసారి కూడా అతని మనస్సులో శాంతము, నిర్మలత్వమే గోచరించాయి. దీనితో దూర్వాసునికి మిక్కిలి సంతుష్టి కలిగింది. అతడు ముద్గలునితో, మునివర్య, ఈ లోకంలో నీకు సాటి వచ్చే దాత ఎవ్వరూ లేరు. ఈర్ష్య నిన్ను తాకనైనా లేకపోయింది. ఆకలి గొప్ప గొప్ప ధార్మికులను కూడా కుదిపివేస్తుంది, ధైర్యాన్ని హరించి వేస్తుంది. నాలుకను రసన అంటారు కదా, ఇది ఎప్పుడూ రసాన్ని ఆస్వాదిస్తూనే ఉంటుంది. మానవుని మనస్సును రుచివైపు లాగుతూ ఉంటుంది. భోజనం వలననే ప్రాణులు రక్షింపబడుతూ ఉంటాయి. మనస్సు అతి చంచలమైనది. దానిని వశం చేసుకోవటం మిక్కిలి కఠినమని అందరికీ తెలుసును. మనస్సు యొక్క, ఇంద్రియాల యొక్క ఏకాగ్రతనే నిశ్చయంగా తపమని చెబుతూ ఉంటారు. ఈ ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచుకొని ఆకలి బాధలు సహిస్తూ అతి కష్టపడి సంపాదించిన ధనాన్ని పరిశుద్ధ హృదయంతో దానం చేయటం మిక్కిలి కష్టం. కానీ దీనినంతటినీ నీవు సిద్ధింపజేసుకున్నావు. నిన్ను కలుసుకొని నేను మిక్కిలి ఆనందించాను.
ఇది నా మీద నీ అనుగ్రహం అనుకుంటున్నాను. ఇంద్రియ విజయము, ధైర్యము, దానము, శమము, దమము, దయ, సత్యం, ధర్మం ఇవన్నీ నీలో పరిపూర్ణంగా ఉన్నాయి. నీవు నీ సత్కార్యాలతో అన్ని లోకాలను జయించావు, పరమపదాన్నే పొందావు. దేవతలు కూడా నీ దానమహిమను సర్వత్రా కీర్తించి చాటింపు వేస్తున్నారు అన్నాడు. దూర్వాస మహాముని ఇలా అంటుండగానే దేవదూత ఒక విమానంతో అక్కడికి వచ్చాడు. ఆ విమానానికి దివ్యహంసలు, తామరలు కట్టబడి ఉన్నాయి. దాని నుండి ఇష్ట దివ్య సుగంధం వ్యాపిస్తోంది. అది చూడటానికే అద్భుతంగా ఉంది. ఇచ్ఛానుసారంగా నడుస్తుంది. దేవదూత ముద్గల మహర్షితో, ముని, ఈ విమానం మీ సత్కర్మలకు లభించింది. దీనిపై ఆసీనుడు కండి, మీరు సిద్ధపురుషులయ్యారు అన్నాడు. దేవదూత మాటలు విని ముద్గల మహాముని అతనితో, దేవదూత, సత్పురుషులతో 7 అడుగులు కలిసి నడవగానే మైత్రి ఏర్పడుతుంది. ఆ మైత్రిని పురస్కరించుకునియే నేను నిన్ను అడుగుతున్నాను. సత్యము హితకరమైన దానినే నీవు సమాధానంగా చెప్పు. నీ మాట విన్న తర్వాత నేను నా కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటాను. స్వర్గంలో ఏం సుఖం ఉంది, ఏ దోషం ఉంది, ఇది ప్రశ్న అని అడిగాడు. దేవదూత, ముద్గల మహర్షి, మీ బుద్ధి చాలా ఉత్తమమైనది. ఇతరులందరూ గొప్పదిగా భావించే ఉత్తమమైన స్వర్గసుఖం మీ పాదాల ముందు పరచబడింది. అయినా మీరు అజ్ఞానంతో దీని సంబంధమై ఇంకా ఆలోచిస్తున్నారు. ఇది ఎలా ఉంటుందని అడుగుతున్నారు కదా, చెబుతున్నాను వినండి. స్వర్గం ఇక్కడకు చాలా పైన ఉండే లోకం. దానినే స్వర్లోకం అని కూడా అంటారు. గొప్ప ఉత్తమ మార్గంలో అక్కడికి చేరుకోవాలి. అక్కడి వారు ఎప్పుడూ విమానాల మీదనే చరిస్తారు. తపస్సు, దానం కానీ మహాయజ్ఞాలు కానీ చేయని వారు, లేదా అసత్యవాదులు లేదా నాస్తికులు ఆ లోకంలో ప్రవేశించటానికి వీలే లేదు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.